రమణ మహర్షి వారి ఆశ్రమంలో ఒక చిన్న చిమ్నీ ఉంది. ఒకరోజు ఒక చిన్న పిట్ట ఏదో విధంగా ఆ చిమ్నీలో చిక్కుకుంది. అక్కడ నుంచి బయటికి రాలేకపోతుంది. ఎందుకంటే అది ప్రవేశించిన మార్గాన్ని మర్చిపోయింది. భగవాన్ వారు ఇది గమనించి చుట్టూ ఉన్న వారితో ఒక లోతైన సత్యాన్ని ఈ విధంగా వివరించారు. ఈ పిట్ట తన సహజ స్వభావానికి విరుద్ధంగా ఓ చిన్న గదిలో బంధించబడింది. ఇది ఎలా బయటపడాలో తెలియదు. భయంతో ఆతృతతో బాధపడుతోంది. అలాగే జీవాత్మలు సహజంగా ఆత్మ అనే అపరిమిత ఆకాశంలో విహరించాల్సిన వారు, కానీ ఈ పరిమిత శరీరంలో బంధించబడి బాధపడుతున్నారు. ఈ బంధనంతో ఎటుపోవాలో తెలియక కోరికలతో కట్టుబడి ఉన్నారు. ఈ పిట్ట ఎంత కష్టపడ్డా ఫలితం దక్కదు. ఎందుకంటే ఇది లోపలికి వచ్చిన మార్గాన్ని గుర్తించలేకపోతుంది. పైకి వెళ్లే మార్గాన్ని మాత్రమే వెతుకుతుంది. అదేవిధంగా మానవులు కూడా విముక్తి కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తారు. కానీ తాము వచ్చిన మార్గాన్ని గుర్తించకుండా ఆనందాన్ని బాహ్య ప్రపంచంలో వెతుకుతుంటారు. ఈ పిట్ట ఎల్లప్పుడూ పైకి వెళ్లాలని ప్రయత్నిస్తుంది, అదే దారి అనుకుంటుంది. అలాగే జీవులు కూడా వెలుపల ఆనందం ఉందని అనుకుంటారు. కానీ మనసును లోపలికి మళ్లించి అంతరంగ మార్గాన్ని అనుసరించినప్పుడు వెంటనే విముక్తి లభిస్తుంది. అలా రమణ మహర్షి వారు అక్కడ ఉన్న వారితో ఈ విధంగా వివరించారు.